రెండో రోజుకు చేరిన బీఆర్ఎస్ రామగుండం మాజీ ఎమ్మెల్యే చందర్ పాదయాత్ర. పెద్దపల్లి జిల్లా కేంద్రం నుండి బయలుదేరిన రెండో రోజు యాత్ర. గోదారి తల్లి కన్నీటిగోసనే పేరుతో గులాబీ నేతల పాదయాత్ర. గోదావరిఖని గోదారి బ్రిడ్జి నుండి ఎరవల్లి ఫామ్ హౌస్ వరకు ఆరు రోజుల పాటు నూట ఎనభై కిలోమీటర్లు కొనసాగనున్న పాదయాత్ర. గోదారి తల్లి కన్నీటిగోసనే పేరుతో ఎండిన గోదారి తీరును కాళేశ్వరం ప్రాజెక్టు పరిధిలోని అన్నదాతలు పడుతున్న గోసలను వివరించడానికి గోదావరిఖని నుండి ఈ నెల పదిహేడు నుండి ప్రారంభమైన పాదయాత్ర రెండవ రోజుకు చేరుకుంది. రాత్రి పెద్దపల్లిలో బస చేసిన టీఆర్ఎస్ నేతలు రెండో రోజున పాదయాత్రకు బయలుదేరి అమరవీరుల స్తూపం వద్ద అమరులకు నివాళులర్పించి బయలుదేరారు. పెద్దపల్లి పట్టణంలో గులాబీ నేతలకు అడుగడుగున మహిళలు మంగళ హారతులతో స్వాగతం పలికారు. పట్టణ రహదారుల వెంట ఉద్యమకారులకు జననీరాజనం పలికారు. ఈ సందర్భంగా రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతూ అబద్ధపు ప్రచారాలతో కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టును ఎడారిగా మార్చి అన్నదాతలను ఇబ్బందులకు గురి చేస్తుందని పేర్కొన్నారు. కేసీఆర్ పై అక్కసుతో కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు కాళేశ్వరం ప్రాజెక్టును ఎండబెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. అపర భగీరథుడైన కేసీఆర్కు కాంగ్రెస్ కాళేశ్వరం ప్రాజెక్టును నిర్లక్ష్యం చేసిన విధానాన్ని గోదావరి పరివాహక ప్రాంత పంటలు ఎండి రైతన్నలు పడుతున్న గోసం అధినేత కేసీఆర్ వివరించేందుకు తాము గోదావరిఖని గోదావరి నది నుండి ఎర్రవెల్లి ఫామ్ హౌస్ వరకు ఆరు రోజులపాటు నూట ఎనభై కిలోమీటర్ల పాదయాత్ర చేస్తున్నట్లుగా పేర్కొన్నారు. నూట ఎనభై.
తెలంగాణ ఉద్యమ మహానాయకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు తెలంగాణ ప్రాంతంలో నీళ్లు లేకుండా ఎవరూ ఇబ్బంది పడొద్దని, సాగునీటి కోసం, తాగునీటి కోసం, పరిశ్రమల కోసం నీళ్లకు ఎక్కడ ఇబ్బంది ఉండొద్దని మిషన్ కాకతీయ నుంచి మొదలుకొంటే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం వరకు ప్రతి ఎకరానికి నీళ్లందించేటువంటి విధంగా, ప్రతి ఇంటికి మిషన్ భగీరథ ద్వారా నీళ్లందించేటువంటి విధంగా దశాబ్ది కాలంలో అభివృద్ధి పదంలో ఈ యొక్క తెలంగాణ ప్రాంతాన్ని భారతదేశంలో అగ్రరాష్ట్రంగా తీర్చిదిద్దడం కోసం కృషి చేస్తున్నటువంటి క్రమంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోని పచ్చదనంతోని పంటలన్నీ కూడా విరిసిల్లుతున్నటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎన్నికల సందర్భంలో అనేక అబద్ధపు ప్రచారాలు చేసి ఎన్నికలలో మోసపూరితమైనటువంటి మాటలతోని ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చినారు. ఎన్నికల సమయంలో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అది కూలింది అని చెప్పేసి ఒక అబద్ధపు ప్రచారం చేసినారు. ఆ ఒక్క అబద్ధపు ప్రచారాన్ని ప్రజలు నమ్మిండ్రు.
ఆ అబద్ధపు ప్రచారాన్ని ఇంకా నమ్మించడం కోసం ఇంకా వంద అబద్ధాలు ఆడిండ్రు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. ఇవాళ గోదావరి నిండుకుండలా ఉండే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈరోజు ఎండిపోయింది గోదావరి. కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక పిల్లరు ప్రాబ్లం వచ్చిందంటే పదిహేను నెలలైంది, ఒక పిల్లర్ను రిపేర్ చేయలేనటువంటి దుస్థితిలో వీళ్ళ పరిపాలన ఉన్నది అని అంటే, అందుకోసమే ఇలా ఎండిపోయింది గోదావరి. ఎండిపోయినటువంటి గోదావరితోని రైతులందరూ కూడా సాగునీరు లేక ఇబ్బంది పడుతున్నారు, తాగునీరు లేక ఇబ్బంది పడుతున్నారు, పరిశ్రమలకు నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నటువంటి ఈ యొక్క నేపథ్యంలో కేసీఆర్ గారు నిర్మాణం చేసి నిండు కుండలాగా కాళేశ్వరం ప్రాజెక్టును ఏ విధంగా అయితే ఉంచినారో ఆనాడు తలాపున పారుతుంది గోదావరి మాచేలు మాచెలక ఎడారి అని ఆనాడు ఉద్యమ సమయంలో మాట్లాడుకున్నటువంటి ఆ పాటను తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నిండు కుండలాగా సముద్రాన్ని తలపించే విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా లిఫ్ట్ చేసి నీళ్లను ఈ ప్రాంతానికి తరలించినటువంటి సంగతి మనం కల్లారా చూసినాం. లిఫ్ట్ చేయడానికి అవకాశం ఉన్నా కూడా లిఫ్ట్ చేయకపోగా ఇలా పొలాలన్నీ ఎండిపోయినాయి. అందుకోసమే కేసీఆర్ గారు ఏ విధంగా అయితే లిఫ్ట్ చేసి తెలంగాణ ప్రజా ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసిండ్రో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే నిన్నటికి నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా కాళేశ్వరం ప్రాజెక్టులో ఎటువంటి డిఫికల్ట్స్ లేవు, సేఫ్ గా ఉన్నది కాళేశ్వరం ప్రాజెక్టు అని ఇలా చెప్పినటువంటి సందర్భంలో వెంటనే లిఫ్ట్ ద్వారా గోదావరిని నిండు కుండలాగా మళ్లీ చేయాలని డిమాండ్ చేస్తూ ఈ యొక్క మహాపాదయాత్ర కొనసాగుతా ఉన్నది. గ్రామ గ్రామాన ఇలా నీళ్ల కోసం ఉద్యమాలు మొదలైనవి. ఇది నీళ్ల కోసం చేస్తున్నటువంటి ఉద్యమం. ప్రజలారా, ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను తప్పకుండా ప్రశ్నించండి. ఈ యొక్క నీళ్లను ప్రతి ఇంటికి ప్రతి ఎకరానికి అందించేటువంటి విధంగా ఇలా ఉద్యమాలు చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి ఇప్పటికైనా కనువిప్పు కావాలి. కేసీఆర్ గారి గొప్పతనాన్ని ఇలా చెప్పుకుంటూ ఈ యొక్క గోదావరిని లిఫ్ట్ ద్వారా నింపాలని కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.